టమాటా రసం ఎలా చేసుకోవాలో నేను చూపిస్తాను రండి. పిల్లలకి జలుబు, దగ్గు అలాంటివి వచ్చినప్పుడు చాలా బాగా ఉపయోగపడుతుంది ఇది. మనకి కూడా నోరు బాగాలేనప్పుడు కూడా చాలా బాగుంటుంది ఇది. కావాల్సింది పచ్చిమిరపకాయలు, టమాటాలు, ఉప్పు, పసుపు, చింతపండు. ఇవన్నీ బాగా మగ్గనివ్వాలి. పెట్టుకున్నవన్నీ స్మాష్ చేసి 2 గ్లాసులు వాటర్ పోయాలి. కొద్దిగా కారం వేయాలి. దీన్ని మళ్ళీ పొయ్యి మీద పెట్టాలి. పెట్టి మరిగించాలి. జీలకర్ర, కరివేపాకు, పోపులు వేసుకోవాలి. 2 మిరియాలు వేసుకోవాలి. దీన్ని తాలింపు పెట్టుకోవాలి. కొద్దిగా ఆయిల్ వేసుకొని మరిగిన తర్వాత పోపులు వేసుకోవాలి. చూసారా ఎంత బాగా వచ్చిందో? ఎంతో కమ్మటి టమాటా రసం రెడీ అయిపోయిందండి.